G9 టీవీకు స్వాగతం. నా పేరు
అందరికీ జై భీమ్. ముఖ్యంగా విలేకరులకి మీడియా సమావేశం జరపడానికి ముఖ్య కారణం ఏంటంటే, డి.హీరేహాళ్ మండలంలో మొన్న టీడీపీ పార్టీ కొంతమందికి నామినేటెడ్ పదవులు అనేది పార్టీ తరఫున కట్టబెట్టడం అనేది జరిగింది. అంటే గవర్నమెంట్ పదవులు కాదు, వాళ్ళ పార్టీ పదవులు. దీన్ని ముఖ్యంగా గమనించాలి. ఒక మండల కన్వీనర్ని ఎంపీడీఓ ఆఫీస్లో కూర్చోబెట్టి సన్మానం అనేది చేయడం అనేది జరిగింది. చూడండి, సన్మానం చేయడం ఈరోజు అనేకమైన పత్రికల్లో కూడా ఈ విషయం అనేది వచ్చింది. అసలుకి ప్రజాస్వామ్యం అనేది ఎక్కడికి పోతా ఉందో కూడా అర్థం కాని పరిస్థితుల్లో ఈరోజు రాయదుర్గం నియోజకవర్గం అనేది ఉంది. ఈరోజు పార్టీ పదవులు ఉన్న వాళ్ళకి మండల ఆఫీసులో సన్మానాలు, ఇది ఏ రాజ్యాంగంలో రచించినారో ఎక్కడ రచించినారో కూడా నాకైతే తెలియదు. ఒకవేళ ఎంపీడీఓకి అతని సిబ్బందికి ఆయన పైన అంత గౌరవం ఉన్నా రెస్పెక్ట్ ఉంటే ఫస్ట్ మండల ఆఫీస్కి పేరు మార్చాలి వీళ్ళు. ఆ మండల ఆఫీస్ని టీడీపీ మండల కార్యాలయము అని పెట్టుకొని వీళ్ళు పదవులకి రాజీనామా చేసి ఆ పార్టీలో వాళ్ళు సభ్యులుగా జాయిన్ అయ్యి తర్వాత కావాలంటే అక్కడ సన్మానం చేసుకున్న ఎటువంటి ఇబ్బంది లేదు. అంటే ప్రజలకి ఏ విధంగా మెసేజ్ అనేది ఇస్తా ఉన్నారు వీళ్ళు? అంటే అది గవర్నమెంట్ ఆఫీసా, పార్టీ ఆఫీసా, అసలు నీకు ఏమి సంబంధం అని మీరు ఈ విధంగా చేస్తా ఉన్నారు. గతంలో ఎంతోమంది ఇలాంటి పనులు చేసి సస్పెండ్ అయినారు, జాబ్ పోగొట్టుకున్నారు, మెమోలు తీసుకున్నారు. ఇంత ఇంత చదువు చదివి మీకు ఆ మాత్రం అనేది లేదా? అంటే మీరు ప్రజలకు ఏం మెసేజ్ చేయాలనుకున్నారు? ఇది పార్టీ కార్యాలయం అనే మెసేజ్ చేయాలనుకున్నారా, గవర్నమెంట్ ఆఫీస్ అనేది మెసేజ్ చేయాలనుకుంటున్నారా? ఇది చాలా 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 తప్పు అని చెప్పేసి బహుజన్ సమాజ్ పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. ఈ విషయంలో వెంటనే జెడ్పీ సిఇఓ గారు, కలెక్టర్ గారు దీనిపైన చర్య తీసుకొని మూకుమ్మడిగా అక్కడ ఉన్న ప్రతి ఆఫీసర్ని, ఎంపీడీఓతో సహా ఆ ఫోటోలో ఉన్న ప్రతి వ్యక్తిని సస్పెండ్ చేసేంత వరకు బహుజన్ సమాజ్ పార్టీ వదిలిపెట్టదు. ఖచ్చితంగా సస్పెండ్ చేయాలని చెప్పేసి ప్రత్యేకంగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఇలాంటివన్నీ ప్రజల దృష్టికి పోతే అక్కడ అది ఏమి, ముఖ్యంగా ప్రజలు ఆలోచన చేసేది ఏమింది, అది పార్టీ ఆఫీసా లేకుంటే గవర్నమెంట్ ఆఫీసా? మీరు గవర్నమెంట్ సర్వెంట్లా పార్టీ సర్వెంట్లా? దీన్ని అనేది మీరు గ్రహించాలా? ఇది చేయడం చాలా తప్పు. దీనిపైన కలెక్టర్ గారికి ఫిర్యాదు చేస్తా, ముఖ్యమంత్రి గారికి ఫిర్యాదు చేస్తా, జెడ్పీ సీఈఓకి ఫిర్యాదు చేస్తానని చెప్పేసి మీడియా పరంగా తెలియజేస్తున్నా. వెంటనే వీళ్ళ పైన చర్యలు తీసుకొని సస్పెండ్ చేయకపోతే ఉద్యమ రూపంలో సమాధానం చెప్తామని చెప్పేసి బహుజన్ సమాజ్ పార్టీ తరఫున తెలియజేస్తూ జై భీమ్, జై భారత్.